మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మాణిపల్లి జ్యువెలర్స్ తరతరాలుగా తిరగని స్వర్ణ బంధాలు మన మాణిపల్లి జ్యువెలర్స్ పెట్టేస్తారు ఆల్రెడీ పెట్టేశారు బాగా సదాస్తారంటే ఒక మహిళ మీద ఎంత కసి పగా పెట్టుకుంటారా అంటే ప్రజాస్వామ్యంలో మేము చేసుకోవద్దా మీరే మనుషుడా అంత బాధ వస్తుంది మా భర్త చనిపోయిన బాధలో కూడా కూడా ఏ రోజు కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీ ఆ రౌడీ కూడా బయట పెట్టి ఆ కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద అంత బెదిరింపులా ఆ ఒక మహిళగా అన్ని నువ్వెవరో నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా అట్లా మాట్లాడతారా అంటే ఒక సవేరా దగ్గర బయట రోడ్డు మీద నూట యాభై మంది కూర్చున్నారు నవీనాదో మనుషులు వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు ఏం చేస్తాడు ఏం చెప్తాడు ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రిగింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు అయింది చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అండించి ఫోటో మీద ఫోటో అండించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపీ చేస్తున్నారు ఆల్రెడీ నా ఇంట్లోదే ఉంది మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేశారు చనిపోయిన మనిషి ఓటు ఎట్లా వేస్తారు ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అండించి దాని మీద అదిగో కనబడుతుంది కనపడుతుంది నీ కూడా తీసుకొచ్చి వాళ్ళతో చేపించి పంపించారు ఒక పెద్దావిడ వచ్చి నా ఓటేస్తా అంటే కరెంటు బిల్లు తీసు కరెంట్ బిల్ తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం ఏంటనే ఈ చరిత్రలో ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం ఏంటన్నాను ఎంత అరాజకం ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టేం చేసేది అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు మినిస్టర్లు విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు అంత కసేంటి అంత పగేంటి అంటే భయంతోనా ఓట్లు లేవని ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ చెప్పింది కానీ ఇప్పుడు ఓటర్ ఐడి కూడా తప్పు జరిగింది దొంగ ఓట్లున్నాయి ఆ రోజే బయట పెట్టాము ఎల్లి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్ ఇవాళ కూడా ఇచ్చాము ఎల్లి కమిషనర్ గా నేను రిక్వెస్ట్ చేశాను ఎలక్షన్ కమిషనర్ కి దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయన పర్వాలేదు జెన్యున్ గా ఉండండి ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు టీవీలో ఎంత అరాచకం చేస్తున్నారో గమనించి చెప్పండి అని చెప్పాను రిక్వెస్ట్ చేసి అడిగా నేను